అందరికీ నమస్తే. ఎట్లున్నారు అందరూ? నేనైతే మంచిగున్నా. ఒకటి కాదు, రెండు కాదు, సుమారు 800 సంవత్సరాలుగా నేటికి నిటారుగా నిలబడి పర్యాటక కేంద్రంగాను విజ్ఞాన కేంద్రంగాను నిలిచింది మన రామప్ప దేవాలయం. తెలుగు వారికి, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు ఎంతో గర్వకారణమైంది మన రామప్ప దేవాలయం. 40 సంవత్సరాలుగా 300 మందితో రేయింబగలు కష్టపడి శాండ్ బాక్స్ అనే టెక్నాలజీ ఈ రామప్ప దేవాలయం అయితే నిర్మించడం జరిగిందట. అలా నిర్మించారు కాబట్టి ఈ ఆలయం ఎన్నో ప్రకృతి వైపరీత్యాలకు మరియు శత్రు దాడులకు తట్టుకొని నేటికి నిటారుగా నిలబడ్డది ఈ అద్భుతమైన రామప్ప దేవాలయం. ఈ ఆలయాన్ని నిర్మించక ముందు నమూనా ఆలయాన్ని నిర్మించి అందులో పూజలు చేసి ఈ ప్రధాన దేవాలయం అంటే రామప్ప దేవాలయాన్ని అయితే పూర్తిగా నిర్మించడం జరిగింది. ఇటీవల ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడిన అంటే యునెస్కో గుర్తించబడిన ఈ రామప్ప దేవాలయము మన తెలంగాణలో ఉండడం తెలుగు వారిగా, ముఖ్యంగా తెలంగాణ వారిగా మనకెంతో గర్వకారణం. మన భారతదేశంలో ఎన్నో ప్రముఖమైన దేవాలయాలు ఉండగా ఈ రామప్ప దేవాలయాన్ని ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించడం మన తెలంగాణకు ఎంతో గర్వకారణం. ఇక ఆలస్యం చేయకుండానైతే ఈ ప్రధాన ఆలయంతో పాటు రంగమండపం మరియు రంగమండపానికి ఎదురుగా ఉన్న నంది యొక్క విశిష్టత తెలుసుకుందాం.
ముందుగానైతే ఈ ఆలయం పూర్తి చిరునామా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా పాలంపేట అనే గ్రామంలోనైతే ఈ అద్భుతమైన ఆలయం అయితే ఉంది. కొన్ని వందల సంవత్సరాలుగా అంటే సుమారు 800 సంవత్సరాలుగా ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను మరియు శత్రువుల దాడిని తట్టుకొని నేటి తరాలు ఈ ఆలయం చూడడం అనేది ఒక గొప్ప విషయం అనే చెప్పాలి. ఈ పాలంపేట గ్రామంలో ఉన్న రామప్ప ఆలయానికి మన దేశం నుండే కాకుండా ఇతర దేశాల నుండి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. నేటికి మన తెలంగాణలో ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా ఈ రామప్ప దేవాలయం నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ ఆలయంలోకి మనం అడుగు పెట్టగానే గంభీరమైన గోపురం అయితే మనకు కనబడుతూ ఉంటుంది. పూర్తిగా రాతి నిర్మాణం కావడంతో గోపురం యొక్క బరువును తగ్గించడానికి తేలికపాటి ఇటుకలతో ఈ గోపురం యొక్క నిర్మాణం పూర్తి చేశారట. ఈ ఆలయం ఆవరణలో ప్రధాన ఆలయం కాకుండా మరొక ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయాన్ని కాటేశ్వర స్వామి ఆలయం అంటారు. ఈ ఆలయ నిర్మాణం వెనుకున్న అసలు కారణం ఏమిటంటే ప్రధాన ఆలయానికి నమూనా ఆలయంగా ఈ కాటేశ్వర ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగిందట. ఈ ప్రధాన ఆలయానికి పక్కన శిలాశాసనం అయితే మనం చూడవచ్చు. కాకతీయ రాజుల యొక్క శిలాశాసనాలు ఎక్కువగా తెలుగు మరియు కన్నడ లిపిలోనైతే ఉంటాయి. ఈ ప్రధాన ఆలయానికి ఎదురుగా నంది మండపం అయితే మనకు కనబడుతూ ఉంటుంది. ముందుగా మనం ప్రధాన ఆలయం యొక్క నిర్మాణ శైలి, దాని యొక్క ఆకృతి గురించి మాట్లాడుకుందాం. ఈ ఆలయంలోకి ప్రవేశించాలంటే 3 ప్రధాన ద్వారాలు అయితే ఉన్నాయి. ప్రతి ప్రవేశ ద్వారంలో అయితే ఇలా ఏనుగులు ఎంతో అందంగా చెక్కినారు. ఇక ప్రధాన ఆలయానికి ఎంతో ఆకర్షణీయంగా ఉన్న ఈ విగ్రహాల గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇలా ఉన్న ఈ విగ్రహాలను మదనికలు అని అంటారట.
అయితే ఇలాంటివి ఒక్కో ప్రవేశ ద్వారానికి 4 చొప్పున మొత్తం 12 మదనికలు అయితే ఉంటాయి. పూర్వకాలం అంటే ఆ కాలంలోనే వారు ఐఎల్సి వేసుకోవడం మరియు ఇయర్ రింగ్స్ అంటే చెవిదిద్దులు పెట్టుకోవడం వారి జీవన విధానాన్ని మదనికల రూపంలో శిల్పి మనకు తెలియజేశాడన్నమాట. ఈ ప్రధాన ప్రవేశ ద్వారం అంటే నందికి ఎదురుగా ఉన్న ద్వారంలో నాగిని రాగిని అనే 2 విగ్రహాలు ఉంటాయి. ఇందులో ఒక విగ్రహానికి ఐహీల్స్ వేసుకున్నట్టు మనకు కనబడుతూ ఉంటుంది. ఇక ఈ ప్రధాన ఆలయం చుట్టువైపులా కొన్ని వందల విగ్రహాలు, వాటితో పాటు ఏనుగు విగ్రహాలు అయితే మనం చూడవచ్చు. పూర్తిగా ఒక నక్షత్ర ఆకారంలో ఉండడం వల్ల ఈ ఆలయం గోడలపై నక్షత్రం గుర్తులు చెక్కబడి ఉన్నాయి. మొత్తం ఈ ఆలయం గోడలపై 500 పైగా ఏనుగు విగ్రహాలు చెక్కడం జరిగింది. ఒక ఏనుగు విగ్రహానికి మరొక ఏనుగు విగ్రహానికి ఎలాంటి పోలిక అసలు ఉండనే ఉండదు. ఇక ఈ రామప్ప ఆలయానికి ప్రధాన ఆకర్షణగా నిలిచే రంగమండపం గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆలయం యొక్క గోడలు సగం వరకు నిర్మించడం వల్ల కాంతి పరావర్తనం అంటే లైట్ రిఫ్లెక్షన్ వల్ల మూడు వైపుల నుండి వచ్చే వెలుతురు నేరుగా గర్భాలయంలో ఉన్న శివలింగంపై పడుతుంది. ఈ రామప్ప ఆలయం ఉన్న ప్రదేశంలో 17వ శతాబ్దంలో ఒక పెద్ద భూకంపం రావడంతో ఇలా ప్రధాన ఆలయం మొత్తం చెల్లాచెదురు అయినా నేటికి నిటారుగా నిలబడ్డ ఈ అద్భుతమైన ఆలయం రామప్ప దేవాలయం. ఈ రంగమండపం మొత్తం 4 స్తంభాలపై పూర్తిగా నిర్మించడం జరిగింది. అయితే ప్రతి స్తంభంపై వివిధ ఆకృతిలో ఉన్న విగ్రహాలు చెక్కడం వల్ల ఈ ఆలయానికి మొత్తంగా 40 సంవత్సరాలు పట్టింది. ఈ అద్భుతమైన ఆలయం కాకతీయ సేనాధిపతి అయిన రేచర్ల రుద్రదేవుడు నిర్మించడం వల్ల ఈ ఆలయానికి కాకతీయ రుద్రేశ్వర ఆలయంగా పేరు వచ్చింది. కాకతీయులు నిర్మించిన ఈ ఆలయాన్ని తర్వాతి కాలంలో ముస్లిం రాజులు వచ్చి ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఎంతో అద్భుతమైన ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడం చూస్తే బాధాకరంగా అనిపిస్తుంది. ఈ మండపంలో ఉన్న స్తంభాలను వాటి ఆకృతులను చూస్తుంటే అప్పటి శిలా నైపుణ్యము వారి యొక్క శాస్త్ర సాంకేతికత మనకు అద్దం పడుతూ ఉంది. ఈ ప్రధాన ఆలయానికి ఉన్న విగ్రహాలపై ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క విధంగా చెక్కడం జరిగింది. కాకతీయుల నృత్యమైన పేరుని శివదండంగా చెబుతూ ఉంటారు. ఇక ఈ ప్రధాన ఆలయానికి లోపల వైపు ఒక వద్ద సరిగమలు పలుకుతున్నట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది. మీరు ఇప్పుడు గమనించవచ్చు. ఇక ఈ ఆలయానికి ఎదురుగా ఉండే నంది వద్దకు వెళ్తే ఏ శివాలయంలోనైనా నంది శివుని చూస్తూ ఉంటే కాకతీయ రాజులు నిర్మించిన ఈ రామప్ప దేవాలయంలో మాత్రం ఒకవైపు ఒరిగినట్టు తన చెవులతో ఏదో వింటున్నట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది. ఈ అద్భుతమైన నంది విగ్రహం ఒకే రాయితో చెక్కడం వల్ల ఎంతో ఆకర్షణగా మరియు ఈ రామప్ప ఆలయానికి వన్నె తెచ్చింది. కొన్ని వందల సంవత్సరాలైన ఇప్పటికీ టీవీగా నిలబడి ఇప్పటి విజ్ఞానానికి మరియు పురావస్తు శాస్త్రానికి ఎంతో అద్దం పడుతూ మన కాకతీయ రామప్ప దేవాలయాన్ని నిలిచిందని చెప్పుకోవచ్చు. ఈ ఆలయ నిర్మాణం చూస్తుంటే ఈ ఆలయం నిర్మించిన వారి యొక్క తెలివి అద్భుతమనే చెప్పాలి.
నేటికి కొన్ని వందల సంవత్సరాలైనా అంటే ఈ తరం వారు ఈ అద్భుతమైన ఆలయం చూడడం ఒక అదృష్టమైన చెప్పాలి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. ఈ ఆలయాన్ని కనుక మీరు సందర్శించి ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ మీరు ఎంతగానో అభిమానించే మీ వంశీకృష్ణ వేముల.